Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ sorakaya pappu అండి, గోరుచిక్కుళ్ళు తాలింపు అండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అంచేత నేను ఇప్పుడు మీకు అవి చేసి చూపిపోతున్నానండి. 200 పెసరపప్పు అండి. ముందు స్టవ్ వెలిగించుకున్నాను. 200 పెసరపప్పు కడిగి శుభ్రంగా తెచ్చిపెట్టుకున్నానండి. ఇప్పుడు నీళ్లు పోసుకున్నాను. 1/4 కిలో టమోటా, ఒక ఉల్లిగడ్డ, 50 గ్రాములు పచ్చిమిరపకాయలండి. ఇవన్నీ ఒకటిగా కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు ఈ మోయిన సాలండి, చిన్న నిమ్మకాయ ఎంత సైజు. ఇప్పుడు సొరకాయ, ఒక సొరకాయ మొత్తంగా తీసుకున్నానండి. అది కడిగి సొరకాయ మొత్తంగా ఒక సొరకాయ తీసుకున్నానండి. అది కట్ చేసుకొని శుద్ధంగా కడిగి తెచ్చుకున్నానండి. ఇప్పుడు ఇది వేసేసినానండి. ఉప్పు ఈ మోయిన చాలండి. పసుపు కొద్దిగా తీసుకుంటున్నానండి. అన్నీ ఒకేసారి వేసేసినాం కదండి ఈ సొరకాయ పప్పుకి. ఇప్పుడు మూత పెట్టబోతున్నా. ఈ కుక్కర్ మూత పెట్టినాక 3 విసులైనా 4 విసులైనా చాలండి. 5 విసులంతా 5 విసులు వచ్చిందంటే కూర పాడైపోద్ది. అంచేత 3 విసులు 4 విసులు, నాకైతే 4 విసులు పెట్టుకోవాలనిపిస్తుంది. 4 విసులు వచ్చినాక తీసి అది మళ్ళీ తనీగా తీసి ఎనిపి తాలింపు వేసుకోవాలండి. చూసారా, 4 విసులు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దింపి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది చల్లారినాక మూత తీసి చూద్దాం.
కుక్కర్ విసులు పోయిందండి, గాలి అంతా పోయింది. ఇప్పుడు మూత తీయబోతున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉడికిందో. ఇది బాగా ఎనుపుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ తీసుకోవాలండి పక్కకు తీసుకొని ఈ పప్పుల నీళ్ళన్నీ తర్వాత ఎనుపుకోవాలండి. తీసేసినానండి. పప్పు ఎనపబోతున్నాను.
చూసారండి ఎంత మెత్తంగా మెదిగిపోయిందో. అంత మెత్తంగా కూడా మెదగకూడదండి, ఒకరికి ఒకలా ముక్కలుగానే ఉండాలి. అప్పుడే మనం తినేదానికి ఆ సొరకాయ ముక్కలు పొంతు కింద తగలుతా బాగుంటుందండి కారసారంగా. ఇప్పుడు పప్పులో నీళ్ళు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళు పోసేస్తున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టినానండి. పప్పు సొరకాయ ఒక్క రెసిపీ కాదండి, ఇంకొక రెసిపీ ఉంది. ఇప్పుడు ఇది అయిపోయినాక అది తర్వాత చేస్తానండి. దీనికి కాంబినేషను గోరు చిక్కుడుకాయలు తాలింపు అండి. అంచేత గోరు చిక్కుడుకాయలు నేను ఒక అరకిలో తీసుకొని బాగా ఒలిచి పెట్టుకున్నానండి శుభ్రంగా. కడాయి వేడెక్కిందండి. ఇది వేరుశనగ నూనె అండి, అంచేత కొద్దిగా పోసుకున్నాను. నూనె వేడెక్కిందండి. ఒక స్పూను ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు ఒక 10 నుంచి 11 వరకు తీసుకొని తాట తీసుకొని బాగా ఒలిసి పెట్టుకొని దంచుకున్నానండి. ఉల్లిగడ్డలో ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నానండి ములుసుగా. ఇప్పుడు దాంట్లో సగం వేసేసినాను.
వెల్లుల్లి బాగా కాగాలండి. బాగా కాలితేనే మంచి స్మెల్ వస్తుంది, బాగా గుమగుమలాడద్ది, రుచి కూడా బాగుంటుందండి. కరేపాకు, పచ్చి కరేపాకు రెబ్బలు 3 అండి, కడిగి ఆరబెట్టుకున్నాను బాగా. చూసారా, తాలింపు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ sorakaya pappu ముందుగానే ఎనుపు పెట్టుకున్నాం కదండి, అది పోసేసుకుంటున్నాం. మంచి స్మెల్ వస్తుందండి, బాగా గుమగుమలాడుతుంది. ఈ సొరకాయ పప్పులో కాంబినేషన్కి బంగాళదుంప వేపుడు, మజ్జిగ మిరపకాయలు, ఆటి నుంచి అప్పలాలు, ఇది ఏదైనా సరేనండి ఈ సొరకాయ పప్పుకి మంచి కాంబినేషన్ అండి. ముఖ్యంగా నెయ్యి ఉండాలండి. నెయ్యి, మామిడికాయ ఊరగాయ అయినా లేదా నిమ్మకాయ ఊరగాయ అయినా ఇవి పెట్టుకొని తిన్నామంటే వేరే లెవెల్ అండి. అంతకన్నా స్వర్గం వేరేది ఉండదండి. అంత కమ్మదనమైన ఫుడ్ అండి ఇది. నాకైతే ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మంచి స్మెల్ వస్తుంది, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి. ఇది అయిన వెంటనే గోరు చిక్కుడుకాయలు తాలింపు అండి. అది ఎలా చేయాలనో అది కూడా చూద్దామండి.
ఈ sorakaya pappu talimpu వేసినాక ఇలా కొద్దిసేపు అడుగు అంటుకోకుండా ఇలాగే ఉడకనియాలండి. అప్పుడే రేపటికున్నా కూడా చెడిపోకుండా బాగుంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు, ఇలాగే పెట్టుకోవచ్చు బయట, చాలా బాగుంటుందండి. ఈ సొరకాయ పప్పే కదండి, మరి ఏ పప్పు చేసుకున్నా మనం తాలింపు వేసిన వెంటనే దింపకూడదండి. వెంటనే దింపితే అది కొద్దిసేపటికల్లా సద్ది వాసన వచ్చేస్తుందండి. అంచేత మనం కొద్దిసేపు ఇలా ఉడకనిస్తే 2 రోజులున్నా చెడిపోదండి, చాలా బాగుంటుంది. అంతేనండి, మన sorakaya pappu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కుక్కర్ తెచ్చుకున్నానండి. ఆ కుక్కర్లో ముందుగానే గోరుచిక్కుళ్ళు అరకిలో తీసుకొని బాగా ఒలిసి పెట్టుకొని కడుక్కొని దీంట్లో వేసుకొని ఎత్తుకొని వచ్చినానండి. ఈ మాత్రం ఉప్పు వేసుకుంటున్నానండి నేను, చాలుకుంటే లాస్ట్లో తాలింపులో వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెడుతున్నానండి. రెండే రెండు విసులండి, 2 విసుల కల్లా బాగా ఉడికిపోద్ది. ఈ లోపల మనం మసాలా రెడీ చేసుకుందామండి. చూసారండి, 2 విసులు వచ్చేసిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లోపల మనము తాలింపు వేసేసుకుందామండి. స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ పెట్టుకున్నానండి.
ఈ కుక్కర్ విసులు పోయేంత వరకు, గాలి పోయేంత వరకు, అంత లోపల మనం తాలింపు వేసేద్దాము. ఈ నాన్ స్టిక్ బాగా వేడెక్కిందండి, అంచేత నూనె పోసేసినాను నేను. నూనె వేడెక్కిందండి. నూనె 1.5 స్పూన్ వేసుకున్నానండి. అది గెంటి చూసారు కదండి మీరు, ఆ గెంటితో 1.5 గెంటి వేసుకున్నాను. ఇప్పుడు 1 స్పూను ఆవాలు. ఇప్పుడు ఆ సొరకాయ తాలింపుకి సగం వేసేసినానండి ఉల్లిగడ్డ. ఇప్పుడు ఈ గోరు చిక్కుళ్ళు తాలింపుకి సగం వేసేసినానండి. మీడియం సైజే, బాగా పెద్ద సైజ్ అండి, అది కట్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపల కుక్కర్ మూత తీస్తామండి. చూసారా ఎలా ఉడికిపోయిందో? చూసారండి, 2 విసులకి బాగా ఉడికిపోయింది. లేత కాయలు తీసుకున్నాను నేను. కరివేపాకు 2 రెబ్బలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ గోరు చిక్కుళ్ళు ఉడకబెట్టుకున్నాం కదండి, అది వేసేసుకుంటున్నాను.
చూసారండి, అన్నీ వేసేసుకున్నాను. ఇలా నూనెలో ఒక 2 నిమిషాలు బాగా వేగాలండి. ఆ తర్వాత మసాలా ముందుగానే మసాలా పట్టి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకున్నాం. ఆ మసాలా కొలతలు కూడా ఇప్పుడు నేను చెప్పిపోతానండి. ఇది ఒట్టి కారం అండి, అర స్పూన్ వేసుకుంటుంటాను నేను. కారం చాలుకుంటే తర్వాత చూసి వేసుకోవచ్చండి. భలే కారం ఉంది. అర స్పూన్ వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అయిపోయిందండి, బాగా వేగింది. అర స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకుంటుంటానండి. అర స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు, ఇందులో అర స్పూను కారం, కొద్దిగా పసుపు, ఈ రెండు వేసుకొని ఇప్పుడు కలుపుపోతున్నానండి. ముందుగానే కలిపినాను కారం వేసిన తర్వాత. ఇప్పుడు ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు అట్టా వేగినట్టమండి. ఆ తర్వాత మసాలా వేద్దాము. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయిందండి, బాగా వేగిపోయింది చూడండి. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. ముందుగానే పట్టి పెట్టుకొని ఉన్నానండి. 50 గ్రాములు కొబ్బరి, 50 గ్రాములు శనగలు, ఒక వెల్లుల్లి రెబ్బండి పెద్దదిగా తీసుకున్నాను. ఈ మూడు చేర్చి మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు ఇది వేస్తున్నానండి.
ఈ సొరకాయ పప్పుకి ఈ గోరుచిక్కుళ్ళు తాలింపు అనేది మంచి కాంబినేషన్ అండి, సూపర్గా ఉంటుంది. ఇది ఆంధ్ర స్టైల్ అండి. అప్పుడెప్పుడో చిన్నప్పుడు చేసింది ఇది. చిన్నప్పుడు చేసిన రెసిపీ ఇప్పుడు చేస్తున్నానండి. చేసి మీకు చూపించాలని నా యొక్క ఆశ. అంచేత ఇప్పుడు నేను మీకు చేసి చూపిపోతున్నానండి. చాలా సింపుల్ అయిన రెసిపీలు అండి ఈ రెండు. ఈ sorakaya pappu కానీ ఈ గోరుచిక్కుల తాలింపు కానీ ఈ రెండు ఒక్క ఊర్లో ఒక గంటలో చేసి చూపించచ్చండి. అంతేనండి, మన గోరుచిక్కుల తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోతున్నానండి, స్టవ్ ఆఫ్ చేసి. ఈ విధంగా రెడీ అయిపోయిందండి sorakaya pappu gorucikkudukaya talimpu. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.